అండి, welcome to KS రాణి. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ చూడండి నేను ఎలా చేశానో, చాలా బాగుంటుందండి. నువ్వులు, నల్ల జీలకర్ర అవి వాడాను. కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మినపగుండ్లు, కప్పు గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ చేశానండి. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. వీటితోటి చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇవన్నీ మన కిచెన్లో అప్పటికప్పుడు దొరికేయేనండి. అయితే ఒక్క గంట ముందు మనం పెసరపప్పుని మినపగుండ్లని నానబెట్టుకుంటే సరిపోతుందండి. గంట 2 గంటలు నానబెట్టుకోవాలి. 2 గంటలు నానబెట్టుకోవడానికి టైం లేదు అనుకుంటే బాగా మసిలిన వేడి నీళ్ళు పోసేయండి. త్వరగా ఒక గంటలోపే నానిపోతాయి. అలా కూడా చేసుకోవచ్చు. అందుకోసం ఏం కావాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. కప్పు పెసరపప్పు తీసుకోవాలి, హాఫ్ కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. ఇవి రెండు బౌల్స్లో పోసేసుకుని కలిపి కూడా పోసుకోవచ్చు. నేను విడివిడిగా పోస్తున్నాను, కలిపి కూడా పోసుకోవచ్చు. శుభ్రంగా వాష్ చేసుకుని 2-3 సార్లు వాష్ చేసుకుంటే స్మెల్ లేకుండా మంచిగా, పెసరపప్పు కొంచెం సాయిపప్పు కొంచెం స్మెల్ వస్తుంది కదండి, కొంచెం 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకుని ఇలా వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకొని, మీకు టైం ఉంటే 2 గంటలు నానబెట్టేసుకోండి. టైం లేదు త్వరగా అయిపోవాలి అనుకుంటే బాగా నీళ్లు వేడి చేసి ఒక గంట పోసేసి ఒక గంట పక్కన పెట్టేసుకోండి, త్వరగానే నానిపోతాయి. ఇప్పుడు నేను 2 గంటలు పక్కన పెట్టేస్తున్నాను. ఇలా నానిన ఈ పప్పు అండి మళ్ళీ కడిగాను, మళ్ళీ శుభ్రంగా వాష్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మినపగుండ్లు, పెసరపప్పు 2 గంటల తర్వాత శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు మినపగుండ్లు, కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మినపగుండ్లు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, సాల్ట్ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, అల్లం, 1 ఇంచు అల్లం, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగిన క్యారెట్, గోధుమ పిండి కప్పు, జీలకర్ర అండి, మామూలు జీలకర్ర, నల్ల జీలకర్ర, నల్ల నువ్వు, తెల్ల నువ్వులండి. ఇప్పుడు ఒక జార్ తీసుకోండి. జార్ తీసుకొని ఆ పప్పులో ఉన్న వాటర్ అంతా వంచేసుకొని శుభ్రంగా వంచేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ జార్లో మినపగుండ్లు వేస్తున్నాను. నేను మీకు ముందే కలిపి కూడా పెట్టుకోవచ్చు అని చెప్పాను. అలా పెట్టుకున్నా ఓకే, ఇలా అయినా ఓకే. పెసరపప్పు కూడా వేసేసుకుందాం. ఇలా ఇవి రెండు వేసేసిన తర్వాత మనం మీకు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. 1 ఇంచు అల్లం ముక్క వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, మామూలు జీలకర్ర వేసుకోండి, 1 టీ స్పూను వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఒక కప్పు వాటర్ పోసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి.
ఇక్కడ చూసారా, నేను కొంచెం బరగ్గా ఉంది నాకు, ఇంకొంచెం పట్టేసుకోవాలి. వాటర్ కూడా ఇంకొంచెం పడతాయండి, ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇవ్వండి, ఇక్కడ బాగా మెత్తగా అయిపోయిందండి. ఇలా మెత్తగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో పోసేసుకోవాలి ఈ పిండి మొత్తం. శుభ్రంగా జారు కడిగి ఆ వాటర్ కూడా అందులో పోసేసేయండి. ఆ బౌల్లో గోధుమ పిండిని, కప్పు గోధుమ పిండిని పోసేసుకోండి. కప్పు పెసరపప్పుకి కప్పు గోధుమ పిండి పోసేసుకోవాలి. బాగా కలిపేయాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, క్యారెట్ కూడా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలని, సన్నగా తరిగిన క్యారెట్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలండి. మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, పర్లేదు. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకోవాలండి. ఈ సోడా ఉప్పు అనేది మీరు స్టవ్ మీద పెనం పెట్టిన తర్వాతనే వేసి కలిపేసేయండి. అప్పటికప్పుడు కలిపిన తర్వాత నిల్వ ఉంచొద్దు. రెండు టేబుల్ స్పూన్లు వాటర్ కూడా పోసి, సోడా ఉప్పు వేసాక 2 స్పూన్లు వాటర్ కూడా పోసి బాగా కలిపేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసేయండి. మీకు ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్లో కాలినా కానీ చాలా బాగుంటాయి. ఇక్కడ కొంచెం నల్ల జీలకర్ర, కొంచెం నువ్వులు చల్లేస్తున్నాను. ఈ నల్ల జీలకర్ర అండి చాలా బాగుంటుంది, టేస్టు ఫ్లేవర్ బాగుంటుందండి. వేసుకొని 2 గరిటెలు పిండి వేసేసుకోవడమే. అలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత తీసి ఇలా పైన కూడా మళ్ళీ నువ్వులు, మనం అడుగు పార్ట్కి వేసాం కదా, ఇప్పుడు పై పార్ట్ మీద కూడా నువ్వులు, నల్ల జీలకర్ర వేసేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్లో దీన్ని తిరగా వేసుకోవాలండి. అంటే నేను లో ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి 2 మినిట్స్ పడుతుంది. అదే మీరు కొంచెం పెంచారనుకోండి గ్యాస్, వెంట వెంటనే అయిపోతుంది. కాకపోతే లోపల బాగా ఉడకాలి అంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగా ఉడుకుతుంది, మన క్రిస్పీగా వస్తుందన్నమాట. మళ్ళీ అంతే అండి. మళ్ళీ ఆయిల్ వేసుకోవటం, కొంచెం జీలకర్ర, నల్ల జీలకర్ర, కొంచెం నువ్వులు వేసేసుకోండి. మీ దగ్గర నల్ల జీలకర్ర లేకపోతే అవాయిడ్ చేయండి, ఒట్టిగా నువ్వుల వరకు వేసుకోండి. ఆ నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుంది, కాల్షియం కూడా మనకి. నువ్వులు నేను అన్నిటిలో వాడతానండి, ప్రతి వంటలో. ఇలా సైడ్కు పడిన నువ్వులు, జీలకర్ర ఉంది కదా, ఇలా అనేసుకోండి, దాన్ని కరిసేసుకుంటాయి, అంటుకుపోతాయి అన్నమాట.
మళ్ళీ అలా చల్లి పైన కూడా పై పార్ట్ మీద కూడా అలా చల్లేసుకోవటం, తీసేసుకోవటం చాలా బాగుంటాయండి ఇవి. నేను ఇంతకుముందు పొట్టు పప్పుతో చేశానండి. అవి కూడా చాలా బాగున్నాయి. కలర్ కొంచెం గ్రీన్గా వచ్చింది కానీ బాగున్నాయి అవి. అది మీకు వీడియో పెట్టలేదు నేను. అదే ఇప్పుడు వీడియో కోసం నేను చాయపప్పు పోసాను. పొట్టుపప్పుతో పోసుకుంటే ఇంకా మనకి హెల్త్కి మంచిదండి. పొట్టుపప్పు చాలా వాడమని చెప్తున్నారు కదా. ఇంకా ఇలా మన దగ్గర ఎంత పిండి ఉంటే ఇంకా అంత పిండిని ఇంకా అలానే వేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు ఇప్పుడు నేను తీసుకున్న ఈ కప్పు కొలత పిండికి ఎన్ని వస్తాయనేది మీకు చూపించటం కోసం మొత్తం అయిపోయే వరకు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఏ చట్నీ అయినా బాగానే ఉంటుందండి. పల్లీ చట్నీ అనే కాదు, నాకు పల్లీ చట్నీ అంటే అంత నచ్చదు. టమోటా చట్నీ కానీ, తురుము చట్నీ కానీ, అల్లపు చట్నీ కానీ ఏదైనా చాలా బాగుంటాయండి. ఇందులో మనం వాడింది మొత్తం పెసరపప్పు, గోధుమ పిండి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా షుగర్ పెరిగే అవకాశం లేదండి. దీనికోసం పెసరపప్పు వాడాము, గోధుమ పిండి వాడాము, బియ్యం ఎక్కడా వాడలేదు మనం. వైట్ రవ్వ అనేది వాడలేదు. చాలా హెల్దీ ఫుడ్ చెయ్యండి, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. త్వరగా త్వరగానే కాలిపోతున్నాయండి. ఇప్పుడు నేను ఒకసారి మీకు 1 2 కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు దీనికి ఇప్పుడు మాత్రం ఆయిల్ ఎక్కువ వేసానండి. ఎక్కువ వేసిన దానికి ఇలా క్రిస్పీగా వచ్చేసింది చూసారా. ఇక్కడ ఏ చట్నీతో తిన్నా నేనైతే టమోటా చట్నీ పెట్టేసుకుంటున్నానండి. 1 2 తినేసరికి సరిపోతాయండి మనకి. మూడోది వేస్ట్, మీకు చూపించడం కోసం 3 పెట్టాను కానీ ఒకటి తినేసరికి సరిపోతుంది, రెండోది ఎక్కువే. ఈ టమాటా చట్నీ పెట్టుకొని తినేసేయటమే అండి, చాలా బాగుంటాయి.